ఊరి మధ్యలో బొడ్రాయిని ఎందుకు ఉంచుతారు? అసలు ఈ బొడ్రాయి అంటే ఏమిటి? దాని విశిష్టత గురించి మనం తెలుసుకుందాము. మొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఆపదలో ఉన్నప్పుడు గ్రామదేవతలే తమను కష్టాల నుంచి కాపాడతారని పల్లె ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. అమ్మవార్లకు ప్రతీకగా ఊరి మధ్యలో బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. ఏటా కొలుపులు, పూజలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఊరంతా ఏకమై కులమతాలకు అతీతంగా జాతరని జరుపుతారు. గ్రామం నడిమధ్యలో నిలువుగా నాటిన రాయిని బొడ్రాయి అని పిలుస్తారు. గ్రామ నిర్మాణ సమయంలో పొలిమేరలను నిర్ణయించి ఆ వైశాల్యానికి మధ్య భాగంలో బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. శాస్త్రోక్తంగా పూజిస్తారు. మానవ శరీర మధ్య భాగంలో నాభిలాగా గ్రామానికి బొడ్రాయి మధ్య భాగంగా ఉంటుంది. అందుకే దీనికి బొడ్డురాయి అని పేరు. బొడ్రాయి మొత్తం మూడు భాగాలుగా ఉంటుంది. క్రింది భాగాన్ని బ్రహ్మస్వరూపంగాను భావించి నాలుగు పలకలుగా చెక్కుతారు. మధ్య భాగాన్ని విష్ణువునికి ప్రతీకగా 8 పలకలతో, పైభాగాన్ని శివుడికి ప్రతీకంగా స్వరూపంగా భావించి లింగాకారంగా చెక్కుతారు. ఊరి మధ్య భాగంలో గద్దెను నిర్మించి దానిపైన బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. అంతకు ముందే బొడ్రాయి కింద 8 మంది పొలిమేర దేవతలకు అధిదేవత అయిన శక్తి స్వరూపిణిగా కొలిచే శీతలాదేవి అమ్మవారి యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. పొలిమేరల్లో ఉన్న దిక్కుల వారీగా ఆయా దిక్కులకు సంబంధించిన యంత్రాలను, సర్వతోభద్ర యంత్రాన్ని భక్తిపూర్వకంగా స్థాపన చేస్తారు. ఒక్కో చోట ఒక్కో విధానంగా బొడ్రాయిని ప్రతిష్టాపన చేస్తారు. బొడ్రాయి ప్రతిష్టాపన పూజలకు సంబంధించి ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానాన్ని అవలంబిస్తూ ఉంటారు. గ్రామాలకు సాంకేతిక పరిజ్ఞానం చేరడం, భిన్న కులాలు మతాలకు చెందిన ప్రజలు ఉండటం వల్ల పూజా విధానాల్లోనూ భిన్నత్వం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని గ్రామాల్లో కేవలం బొడ్రాయిని మాత్రమే ప్రతిష్ఠిస్తే మరికొన్ని గ్రామాల్లో గ్రామదేవతలను కూడా కలిపి పూజిస్తూ ఉంటారు. జీర్ణోద్ధరణ అంటే ఏమిటి? వరదలు, ఇతర కారణాల వల్ల బొడ్రాయి నేలలో కూరుకుపోయినప్పుడు గ్రామ విస్తీర్ణం పెరగడం లేదా రోడ్ల విస్తీర్ణలో భాగంగా బొడ్రాయికి స్థానచలనం కల్పించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. బొడ్రాయి పునఃప్రతిష్టాపన చేస్తారు. ఈ సందర్భంగా గ్రామాలలో పెద్ద ఎత్తున ఉత్సవాలను నిర్వహిస్తారు. బొడ్రాయి పండుగ సమయంలో బంధువుల్ని పిలుచుకుని వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఆడబిడ్డలకు ఒడిబియ్యం పోస్తారు. బొడ్రాయిని ప్రతిష్ఠించే సమయంలో గ్రామస్తులకు కొన్ని ఆంక్షలను విధిస్తారు. ప్రతిష్ఠ జరిగే రోజు గ్రామ కట్టడి చేస్తారు. ఊరి వాళ్లంతా గ్రామంలోనే ఉండేలా, పొలిమేర దాటి బయట వాళ్ళెవరూ గ్రామంలోకి రాకుండా చూస్తారు. బొడ్రాయిని ప్రతిష్ఠించిన తర్వాత ప్రతి ఏటా వార్షికోత్సవాలు జరుపుతూ ఉంటారు. పంచాంగం ప్రకారం ఏ రోజున ప్రతిష్ఠ చేశారో ఏటా అదే రోజున గ్రామ ప్రజలంతా కలిసి వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీన్నే బొడ్రాయి పండుగ అని కూడా అంటారు. ఇది ఊరుమ్మడి వేడుక. ఆ 2 రోజులు కూడా ప్రతి ఇల్లు బంధుమిత్రులతో కలకలలాడిపోతూ ఉంటుంది.
ప్రతి పట్టణం గ్రామాల్లో బొడ్రాయి లేని ఊరు అంటూ దాదాపు ఉండదు. ఎందుకంటే బొడ్రాయి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఊరిలోకి ఎటువంటి దుష్టశక్తులు, క్షుద్రశక్తులు, అకాల మరణాలు సంభవించకుండా ఈ యొక్క బొడ్రాయి అంగరక్షకుడిగా ఉంటుందని గ్రామస్తులు విశ్వసిస్తూ ఉంటారు. బొడ్రాయి అనేది ఊరి మధ్యలో ఉంటుంది. అదేవిధంగా నాలుగు బాటలు కలిసిన దగ్గర ఈ బొడ్రాయిని ప్రతిష్ఠించడం కూడా జరుగుతుంది. బొడ్రాయిని నాభిశిల అని కూడా అంటారు. బొడ్రాయి యొక్క అధిష్టాన దైవం శీతల పరమేశ్వరి దేవతని. శీతల పరమేశ్వరి అంటే పరమేశ్వరుని యొక్క శక్తి స్వరూపమని అంటారు. శీతల పరమేశ్వరుణ్ణి అంటే చల్లని తల్లి అని అర్థం. ప్రతి గ్రామంలోనూ గ్రామ నడిబొడ్డున మధ్యలో నాభిశిలా రూపంలో ప్రజలు పూజిస్తూ ఉంటారు. అనగా అకాల మరణాలు, ఎటువంటి ఉపద్రవాలు రాకుండా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో పంటలు బాగా పండాలని, ఊరిలోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఉండాలని గ్రామస్తులందరూ పూజిస్తారు. శీతల పరమేశ్వరి అర్ధరాత్రి ఊరిలోని నలుమూల నుండి సంచరిస్తూ కాపాడుతూ ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. దుష్టశక్తులు, క్షుద్రశక్తులు రాకుండా గ్రామాన్ని రక్షిస్తుందట ఆవిడ. మనం ఎటువంటి తీర్థయాత్రలకు వెళ్ళినా, అదేవిధంగా మన ఇంట్లో శుభకార్యాలు, పండుగలు వంటివి జరిగినా బొడ్రాయి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా శ్రావణ మాసంలో అంటువ్యాధులు ప్రబలిస్తుంటాయి. అలాంటి తరుణంలో విముక్తి పొందడం కోసం అమ్మవారికి బోనం సమర్పించి పూజ చేస్తూ ఉంటారు గ్రామస్తులు. ఎటువంటి గ్రహబాధలు, నరఘోష, భూతప్రేత బాధలతో బాధపడేవారైనా శీతలదేవి పరమేశ్వరికి పూజలు చేసినట్లయితే మనం కోరిన కోరికలు నెరవేర్చడంతో పాటు సమస్త దోషాలను దూరం చేస్తుందని ఆయా గ్రామాల ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel.